కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాద్ గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః. కొంతమందికి విపరీతమైన కామ సంబంధమైన, స్త్రీ సంబంధమైన కోరికలు ఉంటాయి. అవి అగ్నిలో నెయ్యి పోస్తే ఎలా భగభగ మండుతుందో అలా నిరంతరము పెరుగుతూ పోతుంటాయి. ఎన్నటికీ చల్లారవు. వారికి ఎంత ధనము ఆస్తులు సంపాదించినా, ఎన్ని కోరికలు తీరినా తృప్తి అనేది ఉండదు. ఇంకా కోరికలు మిగిలే ఉంటాయి. కొత్త కొత్త విపరీతమైన కోరికలు పుట్టుకొస్తాయి. అటువంటి వారు న్యాయస్థానం వేసే శిక్షలకు భయపడరు. తమ కోరికలు, కామవాంఛలు తీర్చుకోవడమే వారికి ముఖ్యము. వారికి వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాలు అంటేనే ఎక్కువ ఇష్టము. వారి కోరికలు తీర్చుకోవడానికి దంభము అంటే మాయమాటలు చెబుతారు, అబద్ధాలు చెబుతారు, లేనిపోని ఆశలు కల్పిస్తారు, కళ్ళబొల్లి కబుర్లు చెప్పి స్త్రీలను వశం చేసుకుంటారు, అనుభవించి వదిలేస్తారు. వీరికి అభిమానం ఎక్కువ. అదేమిటని అడిగితే అడిగిన వారి మీదికి దాడికి దిగుతారు. వీరికి మదం కూడా ఎక్కువే. తమకు ఎదురు ఎవరూ లేరనే ధీమాగా ఉంటారు. వీరికి ధనమదము, అధికార మదము ఎక్కువగా ఉంటుంది. తాము ఏమి చేసినా చెల్లుతుంది అనే అహంకారంతో ఉంటారు. వీరిలో మోహము ఎక్కువ. తాము చేస్తున్నది తప్పు, నేరమని తెలుసుకోలేని మోహంలో పడిపోయి ఉంటారు. ఎవరు చెప్పినా వినరు. ధనం ఉంటే చాలు, అన్నీ సమకూరుతాయి, ఏదైనా ధనంతో కొనవచ్చు అనే భ్రాంతిలో ఉంటారు. వీరికి మంచివారి సహవాసము గిట్టదు. ఎప్పుడూ దుర్మార్గుల సహవాసము చేస్తుంటారు. వీరికి తమ మాట నెగ్గాలనే పట్టుదల ఎక్కువ. తమ మాట నెగ్గించుకోవడానికి ఎంతకైనా తెగిస్తారు. ఎల్లప్పుడూ నీచమైన, అసాంఘికమైన పనులు చేస్తుంటారు. వీరంతా ఆసురీ సంపద ఎక్కువగా కలిగిన వారు అని గుర్తించవచ్చు. చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావదితి నిశ్చితాః ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. మానవులకు మరణమే ప్రళయము. ప్రళయాంత అంటే మరణించేదాకా అని అర్థము. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదు అన్న సామెత ఇలాంటి వారి పట్ల బాగా వర్తిస్తుంది. వీరిలో పూర్వజన్మ వాసనల వలన కలిగిన ఈ స్త్రీ లోలత్వము, కామవాంఛ, విషయవాంఛ, అపరిమితంగా ధనము సంపాదించడము, కోరికలు తీర్చుకోవడము తీవ్రంగా ఉంటుంది. ఈ కోరికలు వారికి మరణించిన దాకా ఉంటాయి. అటువంటి వారు జీవితాంతం తమ కోరికలు తీరలేదే అని బాధపడుతూనే ఉంటారు. వయసు మీద పడ్డా వారికి ధనం మీద ఆశ, కోరికలు తీర్చుకోవాలనే కాంక్ష పోదు.
ఉదాహరణకు యాభై దాటిన వారు కూడా అమాయకులైన చిన్నపిల్లల మీద అత్యాచార ప్రయత్నాలు చేయడము మనం వింటూనే ఉన్నాము. వీరికి తమ కామము, స్త్రీవాంఛలు తీర్చుకోవడమే ముఖ్యము. దాని వలన వచ్చే పరిణామాలను గురించి ఆలోచించరు. అటువంటి వారికి లోకంలో స్త్రీ సుఖమును మించిన సుఖము, స్వర్గము మరొకటి లేదని గాఢంగా నమ్ముతుంటారు. ఏ స్త్రీని చూచినా వారికి ఆమెను అనుభవించాలనే కోరిక తప్ప మరో ఆలోచన కలగదు. ఇటువంటి వాడు వందల కొద్దీ ఆశాపాశములలో, అంటే ఆశలు అనే బంధనములో చిక్కుకుని నిరంతరము ఆ ఆశలు తీరక దుఃఖిస్తుంటారు. వీరికి కామవాంఛలతో పాటు కోపము కూడా ఎక్కువే. తమ కామ కోరికలు తీరకపోతే కోపంతో ఊగిపోతారు. ఆ కోపంలో ఎన్నో అనర్థాలకు పాలు పడతారు. మంచి చెడు మర్చిపోతారు. వీరికి ఉన్న ధనమంతా స్త్రీవాంఛలు, కామకోరికలు తీర్చుకోవడానికే ఖర్చు పెడతారు. చాలకపోతే ఇంకా ఇంకా సంపాదిస్తారు. ఆ ధనం సంపాదించడానికి ఎటువంటి అన్యాయము, అక్రమము, అధర్మమునకైనా పాల్పడతారు. ఇతరులను మోసం చేస్తారు. అక్రమంగా, అధర్మంగా ధనం సంపాదించడము, ఆస్తులు కూడబెట్టుకోవడము, కామ సంబంధమైన కోరికలు తీర్చుకోవడము ఇదే వారికి దైనందిన కార్యక్రమము. చావు ఒకటే వారి కామవాంఛలకు ముగింపు. చచ్చేదాకా వారిలో ఉన్న కామచింతన, కామవాంఛలు చావవు. చితివాడిని చావు తర్వాత దహిస్తే, చింతవాడిని బతికి ఉండగానే ప్రతిదినము దహిస్తూ ఉంటుంది. పై లక్షణములు కలిగి ఉన్న వారిని మనము ఆసురీ సంపద కలిగిన వారిగా గుర్తించవచ్చును.